Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
హైదరాబాద్ యశోద హాస్పిటల్ మలక్పేట్ వారి ఆధ్వర్యంలో ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ విద్యార్థులకు ఫుడ్, జనరల్ నాలెడ్జ్, మైథాలజీ అంశాలపైన అవేర్నెస్ కోసమని నిర్వహించడం జరిగింది. ఈ క్విజ్ కాంపిటీషన్ కార్యక్రమంలో మొత్తం ముప్పై నాలుగు స్కూల్స్ నుండి నూట రెండు మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. First prize Bhashyam Techno School, second prize Padmalaya High School, third prize Chaitanya School విద్యార్థులు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డీఈఓ ప్రవీణ్ కుమార్ మరియు A E O Srinivas, senior consultant doctor Gutta Sasidhar Reddy తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఆ, మేము యశోద హాస్పిటల్ మలక్పేట్ ద్వారా వచ్చామండి. ఈరోజు ఇక్కడ private schools and government schools అందరికీ కలిపి మహబూబ్నగర్ డిస్టిక్లో ఒక ముప్పై ఆరు స్కూల్స్ వరకు మనం ఇంటర్ స్కూల్ క్విజ్ కాంపిటీషన్ పెడుతున్నామండి. దీంట్లో సబ్జెక్ట్ వచ్చేసి food, health and mythology along with the general knowledge. And first of all అందరికీ కాన్స్టిట్యూషన్ డే శుభాకాంక్షలు అండి. Today is the twenty six November, which is Constitution Day. So general knowledge కూడా ఇంక్లూడ్ చేసామండి. ఇదేంటంటే పిల్లల్లో ఫుడ్ గురించి, హెల్త్ గురించి అవేర్నెస్ కోసం మా యొక్క డాక్టర్లు డాక్టర్ గుత్తా శశిధర్ రెడ్డి గారు అండ్ డాక్టర్ ఖలీల్ గారు కూడా ఇక్కడే ఉన్నారండి. Consultant physician as well as pediatrician ఇద్దరు వచ్చారండి. సో వీళ్ళు ఏంటంటే మనకి ఫుడ్ మీద, హెల్త్ మీద అవేర్నెస్ కోసము సేమ్ సార్ట్ ఆఫ్ క్వశ్చన్స్ మనము దానిలో ఇన్కార్పొరేట్ చేసామండి. సో టోటల్ ముప్పై రెండు స్కూల్స్ని పార్టిసిపేట్ చేసి మూడు వన్ టూ త్రీ స్కూల్స్గా మనము తీసుకొచ్చామండి. వాళ్ళకి first prize, second prize, third prize లాగా. ఇది విన్నింగ్ అండ్ లూజింగ్ కాదండి, పార్టిసిపేషన్ is important అండి. డాక్టర్ గుత్తా శశిధర్ రెడ్డి గారు అవర్ సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ అండి, ఇక్కడ మాతో పాటు ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క డిస్టిక్లో, తెలంగాణలో ప్రతి ఒక్క డిస్టిక్లో తీసుకెళ్ళడానికి యశోద హాస్పిటల్ మలక్పేట్ మలక్పేట్ ద్వారా మనం ప్రయత్నిస్తున్నామండి. Thank you. నా ఇప్పుడు ఈరోజు ముప్పై రెండు ముప్పై నాలుగు స్కూల్స్ పార్టిసిపేట్ చేశాయండి.
అంటే ఎన్ని స్కూళ్ళు పాల్గొన్నాయి ఇక్కడ?
మనం అరవై స్కూల్ నుంచి వెళ్ళి తొంభై స్కూల్స్ వరకు ఇన్వైట్ చేశాము. సో కొంచెం టైం స్పేర్ చేయడం వల్ల, టైం షార్ట్ పీరియడ్ వల్ల తక్కువ మంది పార్టిసిపేట్ చేశారు. We are thankful to Doctor Praveen Kumar గారు, D E O, I mean District Educational Officer, Mahabubnagar అండి. He has given time to participate here and he has given the like memento also to the students. So thank you all of you.
ఇక్కడ విద్యార్థులు వాళ్ళ ప్రతిభ ఎట్లా చాటుతుంది?
ఈ రోజు ఇక్కడ చూసిన దాంట్లో మాత్రం చాలామంది చాలా అడ్వాన్స్గా, maybe because of social media and all, వాళ్ళు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. క్వశ్చన్స్ అన్నీ చాలా యూనిక్గా పెట్టుకున్నా కానీ they are able to answer. దానిలో కొంతమంది ఏంటంటే మనం సేమ్ షోలు చేసినట్టుగా మైనస్ మార్క్స్ ఉండడం వల్ల అందరి అందరికీ మంచి మార్కులు వచ్చాయి. కానీ కొందరు తప్పు ఆన్సర్ చెప్పడం వల్ల మైనస్ మార్క్స్ వల్ల వాళ్ళు లూజ్ అయ్యారని చెప్పొచ్చు. దాంట్లో కూడా మనం తొమ్మిది రౌండ్స్ చేసామండి. తొమ్మిది రౌండ్స్లో తొమ్మిది స్కూల్ సెలెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి మూడు రౌండ్స్ పెడుతున్నామండి, మూడు మూడు స్కూల్స్కి. సో ఒక్కొక్క స్కూల్ని ఫైనల్ చేసి దానిలో ఎవరైతే హయ్యెస్ట్ స్కోర్ ఉందో వాళ్ళు first school, second school, third school ద్వారా వాళ్ళకి trophy and along with the participation certificate, medals అన్ని విధాలుగా ఇస్తున్నామండి.
అలాగే కాకుండా ఇక్కడికి వచ్చిన ఎవరైతే పేరెంట్స్ కానీ వాళ్ళ I mean like teachers కానివ్వండి, వాళ్ళకి హెల్త్ చెక్ సంబంధించిన కూపన్స్ కూడా మనము అక్కడ స్కూల్స్కి వెళ్ళి పార్టిసిపేషన్కి అందరికీ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం సార్. అలాగే ఈ
ఇక్కడ విజేతలుగా నిలిచిన స్టూడెంట్లకు భవిష్యత్తులో మీ హాస్పిటల్లో ఏమైనా వేకెన్సీస్ కానీ వాళ్ళకు ఫ్యూచర్గా ఉపయోగపడేది ఏదైనా చేస్తారా?
మనం ఒక యంగ్ డాక్టర్ క్యాంపెయిన్ అని చేస్తున్నాం ఆల్రెడీ. అదేంటంటే తొమ్మిదో తరగతిలో ఉన్న పిల్లల్ని మనం హాస్పిటల్కి తీసుకొచ్చి మొత్తం చూపెడతామండి, ఎలా ఉంటుంది ఏంటి అని. హెల్త్ చెక్ కాదండి, హాస్పిటల్ ఎలా ఉంటుంది, హాస్పిటల్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు డాక్టర్ కావాలనుకునే వాళ్ళకి మనం ఒక అవకాశం కోసం తొమ్మిదో తరగతి పాస్ అయిన వాళ్ళను పదో తరగతికి వచ్చి ఆస్పిరెంట్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి హాస్పిటల్కి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఇది పదకొండు సంవత్సరాలుగా మనం చేస్తున్నామండి యశోద హాస్పిటల్ ద్వారా. అందరు స్టూడెంట్ ఆస్పిరెంట్ డాక్టర్స్ కావాలనుకునే వాళ్ళని మన డాక్టర్స్ ద్వారా వాళ్ళకి ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నీ చూపెడతారండి. టూ డేస్ ప్రోగ్రామ్ అది. దాంట్లో కూడా మంచిగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మనం కొంచెం కన్సెషన్స్ ఇవ్వడము ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నామండి. Now I hand out to session అండి. అది వెల్ఫేర్ ట్రస్ట్ ఉంది, దాని ప్రకారంగా స్టూడెంట్స్కి చదివించడం కానివ్వండి, వాళ్ళకి జాబ్స్ ఇప్పించడము, మనము మౌలిక సదుపాయాలతో పాటుగా వాళ్ళకి జాబ్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి. మనకి నర్సింగ్ కాలేజ్ ఉంది, ఫిజియోథెరపీ ఉంది, everything is there. So అన్ని విధాలుగా మనం సపోర్ట్ చేయడానికి జనాలకి we are always ప్రజలకి we are అందుబాటులో.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను doctor Sasidhar Reddy, consultant physician, Yashoda Malakpet. ఈరోజు యాక్చువల్గా చిల్డ్రన్స్ డే నవంబర్ ఫోర్టీన్ సందర్భంగా ఒక యూనిక్ ఐడియాతోని మా హాస్పిటల్ యాజమాన్యం మరియు మా మార్కెటింగ్ టీం వారు quiz competition especially for schools ఇనిషియల్గా మనం ఫస్ట్ హైదరాబాద్ లోకల్లో కండక్ట్ చేసాము. తర్వాత మూమెంట్గా ఫస్ట్ టైం అంటే డిస్ట్రిక్ట్స్కి వెళ్ళాలనే ఆలోచనతో ఫస్ట్ మహబూబ్నగర్లోనే కండక్ట్ చేస్తున్నాం. This is the first camp quiz competition out of Hyderabad from Yashoda Malakpet. So మన మలక్పేట యశోద తరఫున ఇందాక మా మార్కెటింగ్ జిఎం గారు చెప్పినట్టు అన్ని డిస్ట్రిక్ట్స్లో ఫస్ట్ ఇనీషియల్గా ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, కరీంనగర్ ఇలా ప్రీవియస్ పాస్ట్ డిస్ట్రిక్ట్స్లో ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇందాక మన డిఈఓ గారి సజెషన్ ప్రకారంగా వారు సజెస్ట్ చేసింది ఏంటంటే మనకి ఇక్కడ పార్టిసిపేషన్లో government schools private participation, private schools participation ఉంది. బట్ వాళ్ళు కొంత ప్రియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇంకొంత ఎక్కువ మందిని పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది అని చెప్పారు. సో అప్పటికి మనకి దగ్గర దగ్గర ముప్పై నాలుగు స్కూల్స్ పార్టిసిపేట్ చేశారు పిల్లలు. సో అందరూ కూడా మంచి ప్రతిభ చూపిస్తున్నారు. అంటే కొందరు ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్ అయినా కానీ వాళ్ళకు నాలెడ్జ్ ప్రకారంగా మన మెడికల్ క్వశ్చన్స్ కానీ జనరల్ నాలెడ్జ్ కానీ they are good, మంచిగానే ఆన్సర్ చేస్తున్నారు. ఇంకొకటి మీరు మన హెల్త్ హెల్త్ పరంగా కూడా క్వశ్చన్స్ ఉన్నాయి, they are also అది కూడా బాగానే ఆన్సర్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఇన్సిడెంటల్గా ఈరోజు ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే, అది కాన్స్టిట్యూషన్ డే ప్రకారంగా కూడా యాజ్ వెల్ రెండు వేల పదిహేనులో మనకు సంవిధాన్ దివస్ అనేది స్టార్ట్ చేశారు ప్రధాని నరేంద్ర మోడీ గారు. దాని ప్రకారంగా అన్ని స్కూళ్ళల్లో ఈరోజు రొటీన్గా గవర్నమెంట్ పరంగా కూడా మనకు వాళ్ళకు గైడ్లైన్స్ ఏంటంటే క్విజ్ కండక్ట్ చేయాలి, మాక్ అసెంబ్లీస్ కండక్ట్ చేయాలి, మాక్ పార్లమెంట్ కండక్ట్ చేయాలి అనే గైడ్లైన్స్ ఉన్నాయి.
అదృష్టవశాత్తు అదే రోజు మేము ఇక్కడ క్విజ్ కండక్ట్ చేస్తున్నాం. దాన్ని మేము డెఫినెట్గా we are happy for that. And ఇన్సిడెంటల్గా date కలిసి వచ్చింది మాకు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే రోజే మేము మా మహబూబ్నగర్లో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ తరఫున ఒక క్విజ్ కాంపిటీషన్ కండక్ట్ చేయగలిగాము. Thank you.
Bashyam Techno School, and we feel very proud and happy to win this first prize at district level. And I hope many quiz competitions will be in the future. And thank you.
Hello everyone, myself Manorama from class ten from Padmalaya High School. Today here a uh, quiz competition was uh, conducted by Yashoda Hospitals. Approximately thirty-four schools were participated. In this we got second rank. We are so happy for this. Thank you.